హాయ్ హలో నమస్తే, welcome to my channel. By channel కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే వీడియో నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయండి భయ్యా. అయితే ఇంకో విషయం వచ్చేసి మనకు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు కానీ కింద కామెంట్లో మాత్రం జై పవర్ స్టార్ అని చెప్పేసి టైప్ చేయండి భయ్యా. అయితే మనందరికీ తెలిసిందే, రేపు మన పవర్ స్టార్ గారి బర్త్డే సందర్భంగా గబ్బర్ సింగ్ అయితే రీ రిలీజ్ చేస్తున్నారు భయ్యా. అయితే అప్పట్లో ఈ సినిమాకున్న రేంజ్కి, అసలు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్స్కి ఈ సినిమా ఒక అంటే అప్పట్లో ఒక బాహుబలి సినిమా అని చెప్పొచ్చు. ఈ సినిమా ఆ రేంజ్లో ఉండింది. అప్పట్లోనే కాదు భయ్య, ఇప్పట్లో కూడా ఒక రికార్డ్ని అయితే సృష్టించింది భయ్య గబ్బర్ సింగ్ నిజంగా రీ రిలీజ్లో కూడా. అయితే మ్యాటర్ ఏంది అంటే అన్ని సినిమాల కంటే ఇప్పటి వరకు వేసిన సినిమాల కంటే రీ రిలీజ్ సినిమాల్లో మన గబ్బర్ సింగ్ సినిమాకి అసలు ఎక్కువ షోలు ఇవ్వడం అని చెప్పేసి చాలా చాలామంది చెప్తున్నారు. ఎక్కువ షోలు అయితే ఇచ్చారంట. అలాగే కలెక్షన్ కూడా చాలా వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే అడ్వాన్స్ బుకింగ్ ఎప్పుడు మూడు రోజుల ముందర నుంచి టికెట్లు అయితే కొనడం అయితే జరిగిందంట భయ్య. నిజంగా మనం కొత్త సినిమా కొంటాం కదా, అంటే కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాకి కొంటాం కదా టికెట్లు, ఆ రేంజ్లో అయితే రీ రిలీజ్ సినిమాకి టికెట్లు కొనడం అయితే ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు భయ్య. అయితే సినిమాల్లో శవాలు లేచినట్టు గాలి లేకి దడ దడ అని రేపు థియేటర్లో మొత్తం పేపర్లతో మొత్తం థియేటర్ మొత్తం థియేటర్లే లేపేస్తారని నాకు అర్థమైపోతుంది నిజంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎవరైనా సరే. అయితే ఒక ఇంటర్వ్యూ చూసాం భయ్య, మన బండ్ల గణేష్ అన్నది హరీష్ శంకర్ గారిది కన్నా. అయితే మిస్టర్ బచ్చన్ పోతే పోయింది అంటే అన్ని బుల్లెట్లు తగలాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మనోడు చాలా క్లారిటీగా అయితే ఒక డైలాగ్ అయితే చెప్తాడు మన బండ్ల గణేష్ అన్న. నిజంగా బండ్ల గణేష్ అన్న దీనికి ప్రొడ్యూసరు, అంటే గబ్బర్ సింగ్ సినిమాకి ప్రొడ్యూసరు, హరీష్ హరీష్ శంకర్ గారు డైరెక్టరు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మ్యాటర్ ఏంది అంటే వీళ్ళ కాంబినేషన్లో మళ్ళీ ఒక సినిమా అయితే రాబోతుంది. అది కూడా పవర్ స్టార్ సినిమా అనే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. అది కూడా రేపు ఆయన బర్త్డే సందర్భంగా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది అని తెలిసిందే భయ్య. అంటే ఉస్తాద్ అయితే కాదు, నేను ఖచ్చితంగా చెప్తాను ఉస్తాద్ అయితే కాదు. మరి ఇంకో సినిమా ఏది అని చూడాలి. అయితే ఆ సినిమాలు పక్కన పెడితే మన గబ్బర్ సింగ్ రిలీజ్ కోసం అయితే నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా భయ్య. మరి రేపటి కోసం ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నాను. అలాగే ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఈ రోజు అని చెప్పేసి, రేపు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చూస్తున్నా భయ్య. నిజంగా జై పవర్ స్టార్, జై జనసేన. అయితే ఈ సినిమా కోసం మీరు ఎంత మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్లు తెలియజేయండి భయ్య. మర్చి.